Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. మొన్న పవన్ కళ్యాణ్ గారికి సంబంధించి అంటే చిత్తూరు పర్యటనకి ఆయన వెళ్ళడానికి ముందు ఆదివారం, శనివారం ఈ రెండు రోజుల్లో YSRCP official social media handles and వాళ్ళ అధికార ప్రతినిధులు టీవీల్లోనూ, డిబేట్ల్లోనూ, సోషల్ మీడియాలోనూ ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు. అందులోనూ వైఎస్ఆర్సీపీ అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్లో కూడా వాళ్ళు, అదే ఎక్స్ హ్యాండిల్లో కూడా వాళ్ళు అడిగినటువంటిది ఏంటంటే, మంగళగిరిలో టిఫిను, తిరుపతిలో లంచు, హైదరాబాద్లో డిన్నరు. అటవీ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ ప్రత్యేక విమానంలో హైదరాబాద్ రేణిగుంట మధ్య షికార్లు. ఉత్తుత్తి పర్యటనలు హడావిడి తప్ప ఏమీ ఈ పర్యటనల్లో లేవు. మీడియాను, నాయకుల్ని ఎవరిని కలవడం లేదు. కేవలం సినిమా షూటింగ్ గ్యాప్లు రిలీఫ్ కోసం ఇలా పర్యటనల పేరిట హడావిడి చేస్తున్నట్టుగా ప్రజలు భావిస్తున్నారు అంటూ వాళ్ళ నోటి దురదను బయట పెట్టుకున్నారు. సరే, ఎవరి దురద వాళ్ళు బయట పెట్టుకున్నారు. ఏమైంది చివరాఖరికి వచ్చి ట్రోల్ చేసినంతసేపు పట్టలేదు. హెలికాప్టర్లో తిరిగాడు, విమానాల్లో తిరిగాడు, ఇది అది అలా అన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా పక్కనే ఉన్నటువంటి గుంటూరుకి వెళ్ళడానికి తాడేపల్లి నుంచి 50 కిలోమీటర్ల దూరం కూడా లేని దానికి హెలికాప్టర్లు వాడారన్న సంగతి అందరికీ తెలిసినటువంటిదే. పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ వాడిన దానికి జగన్మోహన్ రెడ్డి గారు వాడిన దానికి డిఫరెన్స్ ఏంటంటే, ఆయన కాలు కింద పెట్టకుండా, ప్రజల మొహాలు చూడకుండా, పరదాలు కట్టుకుని, ఏదో ఘోష అని చెప్పుకుంటాం కదా అప్పట్లో చరిత్రలో, అలాగా నా మొహం చూస్తే నేను పరాయి వాళ్ళని చూస్తే నాకు సిగ్గుబాబు, అసలే నా మొహం నేను చూపించుకోలేను ఎవరికీను అనేటువంటి విధంగా ఆయన వెళ్తే, డేరింగ్ అండ్ డాషింగ్గా పవన్ కళ్యాణ్ గారు వెళ్ళారు. వెళ్ళి చేసిన పని ఏంటంటే అనేది చూసారుగా ఆల్రెడీ. పెద్దిరెడ్డి పాపాల పుట్టని బద్దలు కొట్టొచ్చారు. ట్రోల్ చేసినంతసేపు పట్ల తాట తీయడానికి, పెద్దిరెడ్డిని అరెస్ట్ చేయడానికి ఇప్పుడు గంట సమయం కూడా పట్టదు కావాలనుకుంటే ఉన్నటువంటి సాక్ష్యాలు ఆధారాలతోటి. ఆయన చెప్పినటువంటి ప్రెస్ మీట్ వివరాలు, గతంలో మాట్లాడినటువంటి వివరాలు ఇవన్నీ తీసి ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా కూర్చి మదనపల్లి ఫైల్స్ తగలబడిన దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా చూసి తీసుకెళ్ళండి అంటే 2 నిమిషాల పని. అది పవన్ కళ్యాణ్ చేసినటువంటిది. అంటే దాని ఇంపాక్ట్ వాళ్ళకి ఇంకా తెలియట్లేదేమో పాపం. ఇవన్నీ కూడా which leads again to the big boss అని అక్కడికే చేరతాయి. క్షమాపణలు చెప్తున్నటువంటి వాళ్ళు, లేదంటే అప్రూవర్గా మారుతున్నటువంటి వాళ్ళు, ఇవన్నీ నార్మల్ జుజుబీ, అంతకుమించి ఏం లేదు. కానీ ముందు ముందు వచ్చేటువంటివి, దీని తర్వాత వచ్చేటువంటివి ఉంటాయి చూసారా, ఎక్కడెక్కడ కబ్జాలు చేశారు, ఎంత కబ్జా చేశారు, మఠం భూములా లేదంటే అటవీ భూములు, అందులో వారసత్వంగా అడవులు వారసత్వంగా వచ్చినటువంటివి ఎవరికున్నాయో ఎక్కడున్నాయో మరి తెలియదు. ఆ అటవీ భూములు ఏంటో కూడా దాని సంగతి తేల్చాలి అని చెప్పి చాలా స్పష్టంగా చెప్పారు పవన్ కళ్యాణ్ గారు. అది ఒకటైంది. హెలికాప్టర్లో ఆయన చేసినటువంటి ఆ స్టంట్స్ అవన్నీ మనం కూడా చూసాం. ఇన్ the sense stunt అంటే ఏదో అడ్వర్టైజ్మెంట్ కానీ కాదండి, ఆయన చాలా పర్టికులర్గా నేను దేని మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నాను, దేన్ని చూపించాలనుకుంటున్నాను అని చాలా స్పష్టంగా మార్క్స్ చేసుకుని మరి ఇదిగో ఇక్కడ ఈ గెస్ట్ హౌస్ కట్టాడు ఈయన విలాసవంతంగా, అది మళ్ళీ ఎవరికని చెప్పారు, పని వాళ్ళకిట, అక్కడ పని చేసేటువంటి వాళ్ళకిట. మరి అక్కడ ఏం పనులు చేస్తున్నారో తెలియదు. తర్వాత గవర్నమెంట్ నిధులతోటి రోపరికి రోడ్లు, ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి, ఏ వారసత్వంతో వచ్చాయి, ఇవన్నీ కూడా తీసి ప్రజల ముందు ఈరోజు ఆ 45 ఏళ్ల రాజకీయ జీవితాన్ని అడ్డంగా నించోబెట్టారు. కొడుకేమో లిక్కర్ స్కామ్లో దొరుకుతాడు, మొత్తం కింగ్ పిన్గా ఉండి. తండ్రి ఏమో అటవీ భూములు, మైనింగ్ వీటికి సంబంధించి దొరికిపోతాడు. వీళ్ళందరూ వచ్చి పవన్ కళ్యాణ్ గారిని ఆయన మీద పడతారు. వాళ్ళు వాళ్ళ I don't mind to say this, వాళ్ళ తోకలనాలా వాళ్ళ చెంచాలనాలా తెలియట్లేదు వాళ్ళని. వాళ్ళు వచ్చి ఎవడసలు పవన్ కళ్యాణ్ అనేవాడు, వాడు ఎవడసలు సినిమాలు చేయడానికి, ఎవడిని అడిగి చేస్తున్నాడు సినిమాలు, ఇదే మాటలు మాట్లాడతారు వాళ్ళు. చూపించారుగా ఏంటి అనేది, పవన్ కళ్యాణ్ అంటే ఏంటి అనేది చూపించారుగా. నోటి దురదతోటి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నా కూడా ఆయన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి డిప్యూటీ చీఫ్ మినిస్టర్, అటవీ శాఖ మంత్రి, పంచాయతీరాజ్ శాఖ మంత్రి కూడా ఆయన దగ్గరే ఉంది. ప్రతి దాంట్లోనూ కూడా పంచాయతీలకు సంబంధించి, అటవీ పర్యావరణం వీటికి సంబంధించి ఎంత అంకిత భావంతో ఆయన పనిచేస్తున్నారు అనేది స్పష్టం. ఆయన సినిమాలు చేసుకుంటే ఏంటి, ఇంటికి వెళ్తే ఏంటి? ఏ జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడితే నేను పులివెందుల ఎమ్మెల్యే, పులివెందుల ఎమ్మెల్యే పులివెందుల్లో ఉండకుండా బెంగళూరులో ఏం చేస్తున్నాడు? బెంగళూరులో ఏం పని ఆయనకి? అంటే అధికారం లేదంటే మరి ఎమ్మెల్యే పదవి అనేటువంటిది ఉంది కదా, అది అధికారమే కదా, ఆ కాన్స్టిట్యుయెన్సీకి ఎమ్మెల్యే కదా. మరి అక్కడ పులివెందుల్లో ఒక్కరోజు ఉండకుండా ఉంటే తాడేపల్లి, లేదంటే బెంగళూరు. అంటే ఆ నియోజకవర్గాన్ని అనాథగా వదిలేసినటువంటి ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి. ఇది వాళ్ళకి తెలియట్లేదా? పవన్ కళ్యాణ్ గారు సినిమాలు ఎందుకు చేస్తున్నారు? ఆస్తుల వివాదాల్లో తల్లి చెల్లితో లొల్లిపెట్టుకొని ఆయన కోర్టు చుట్టూ తిరుగుతున్నారు. అక్కడ తల్లిని కూడా కోర్టుకు లాగినటువంటి పరిస్థితి, తండ్రిని ఎఫ్ఐఆర్లో పెట్టించినటువంటి పరిస్థితి. పవన్ కళ్యాణ్ గారు అలాంటివి ఏం చేయట్లేదే. పవన్ కళ్యాణ్ గారు హ్యాపీగా పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా రోడ్లు వేయించుకుంటున్నారు. ఆయన మీద ట్రోలింగ్ చేసిన వాళ్ళని చూసి నవ్వుకుంటున్నారు. ఓకే, ఇక్కడైతే పని ఏమైనా పొరపాటు జరిగిందా ఒకసారి చెప్పండి అని చెప్పి కృష్ణతేజ్ లాంటి కలెక్టర్ని పిలిచి, బ్రదర్ ఏంటి మరి పరిస్థితి ఏంటి, ఏదో ట్రోలింగ్ వచ్చింది కరెక్టేనా, మనం ఏమైనా తప్పు చేసామా ఇక్కడ అని కనుక్కున్న తర్వాత, లేదు సార్ అంతా నడుస్తుంది ప్రాసెస్ ప్రకారం, చిన్న చిన్న ఇబ్బందులు ఎక్కడన్నా ఉండేవి దాంతో ఇవన్నీ అవుతున్నాయి తప్పితే ఏం లేదండి, ఓకే let speed up అని చెప్పి పనులు చేయించుకుంటూ వెళ్తున్నారు. ప్రజల దగ్గర నుంచి ఇబ్బందులు లేకుండా ఉంది, రైట్? కానీ వీళ్ళకి మాత్రం ఇబ్బంది. పవన్ కళ్యాణ్ గారు ఏం చేసినా సరే వాళ్ళకంటూ ఒక కంటెంట్ అనేది ఉండాలి కాబట్టి, మాట్లాడడానికి, విమర్శించడానికి, చేయడానికి ఒక పని ఉండాలి కదా. ఆ పని ఏంటంటే నియోజకవర్గాలకు వెళ్ళి మన దగ్గర ఏముంది, మనం ఏం చేస్తున్నాం అనేది కాదు వాళ్ళకి. పవన్ కళ్యాణ్ ఏం చేస్తున్నాడు పొద్దున్న లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునేదాకా, మనం చెప్పాను కదా, ఏ బ్రష్తో పడుకుంటున్నాడు దగ్గర నుంచి ఏ బెడ్ వేసుకొని పడుకుంటున్నాడు, అది ఏ కంపెనీ మ్యాటర్స్, ఇవన్నీ మాత్రమే కావాలి వీళ్ళకి. ఆయన పంచాయతీరాజ్ శాఖలో తీసుకొస్తున్నటువంటి ఆల్రెడీ ఉన్నటువంటి దానికి అడిషనల్గా ఈయనకున్నటువంటి ఆలోచనతోటి చేస్తున్నటువంటి పనులు, సంస్కరణలు, అటవీ శాఖకు సంబంధించి మొత్తం అంతా రెడ్ శాండిల్ కాదు, ఇగో అటవీ భూములు కాదు, ఎక్కడెక్కడ ఏమేం జరిగాయి మొత్తం అన్ని తీయండి లెక్కలు, అటవీ శాఖలో జరిగినటువంటి అవినీతి, ఆ అధికారులు కూడా 2019 నుంచి 24 మధ్యకాలంలో పనిచేసి వీళ్ళకి అక్రమాలకు సహకరించిన అధికారులు వాళ్ళ లిస్టు మొత్తం తీయండి, ఎక్కడెక్కడ పనిచేశారు, ఎలా ఉంది మొత్తం అన్ని కూడా ఇంటర్లింక్ చేయండి. మదనపల్లె ఫైల్స్ ఏవైతే తగలబెట్టారో టోటల్ దానికి సంబంధించిన details each and everything public డొమైన్లో ప్రజలకు అందించండి అని ఆయన స్పష్టంగా చెప్పారు. అంత అంకిత భావంతో డెడికేటెడ్గా ఆయన పనిచేస్తున్నారు. ఏం కావాలి ఇంకా అంతకు మించి?
ఇంకా మాట్లాడితే I would suggest Pawan Kalyan గారు, మీరు ఏదైనా వ్యాపారం కూడా ప్రారంభించండి. మీరు ఈ పనులు చేసుకుంటున్నారు ఎక్కడ, దీని మీద ఎటువంటి కంప్లైంట్ లేదు. సో దయచేసి మీరు ఇంకా వ్యాపారం కూడా ప్రారంభించండి. అప్పుడు వీళ్ళకి ఇంకాస్త ఏమైనా మాట్లాడడానికి అవకాశం ఉంటుంది. మీకు కూడా ఏంటంటే ఈ సినిమాలతోటి ఎక్కువగా ఇబ్బంది పడకుండా, కేవలం ఇగో సినిమాలకే వెళ్ళిపోతున్నాడు అనేటువంటి ఆ మరక వీళ్ళు మీ మీద వేయకుండా వ్యాపారం చేసుకుంటే దాని నుంచి ఇదిగో నా వ్యాపారం నుంచి నాకు ఇంత ఇన్కమ్ వస్తుంది, నా శాలరీ ఎలాగో అనాథ పిల్లలకి ఇచ్చేస్తున్నాను, నేను నియోజకవర్గానికి సంబంధించి ఇచ్చేస్తున్నాను, నాకు వేరే ఇంకేం అవసరం లేదని చెప్పి హ్యాపీగా ఉండొచ్చు. తర్వాత మీరు విదేశాలకు విహారయాత్రకు వెళ్ళినా కూడా ఎవరికి అడిగేది లేదు, అడిగే రైట్ కూడా ఎవరికి లేదు. వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చేస్తారు అంతే. ప్రజలకు తెలుసు సార్, ప్రజలకి ఇదంతా తెలుసు. తెలిసి కూడా ఏంటంటే కొన్నిసార్లు వస్తాయి మాటలు అంతే, అంతకుమించి చెప్పడానికి కూడా ఏం లేదు. సో ఎవరైతే ట్రోల్ చేశారో టిఫిన్ అక్కడ తిన్నాడు, భోజనం ఇక్కడ చేశాడంటే రేపు పొద్దున్న పర్మనెంట్గా భోజనాలన్నీ కూడా ఒక గోడలో 7 చువ్వల వెనకాల పెట్టించడానికి ఆయన వేసినటువంటి స్కెచ్ ఇదంతా కూడా. Got it? దీని మీద మీ అభిప్రాయం తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.